ఇప్పుడే అందిన వార్త, వాలంటీర్ల సేవలపై, ఏపీలో ఉన్న వాలంటీర్ల సేవలపై ముఖ్యమంత్రి చంద్రబాబు సంచలన నిర్ణయం. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో వాలంటీర్ల సేవల కొనసాగింపు పైన ప్రతిష్టంభన కొనసాగుతోంది. జగన్ హయాంలో ప్రారంభించిన వాలంటీర్లకు 4 నెలలుగా జీతాలు లేవు. తమకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు తిరిగి విధుల్లోకి తీసుకోవాలని వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు. ఇక ఇదే సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు వాలంటీర్ల సేవల కొనసాగింపు పైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తామని నాడు చంద్రబాబు హామీ ఇచ్చారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాలంటీర్ల సేవల కొనసాగింపు పైన ఇంకా స్పష్టమైన నిర్ణయం తీసుకోలేదు. ప్రతి నెల పెన్షన్ల పంపిణీ సచివాలయ సిబ్బందితోనే కొనసాగిస్తున్నారు. వాలంటీర్ల సంఖ్య, సేవలను పరిమితం చేస్తూ వారిని వినియోగించుకోవాలని ప్రభుత్వం తొలుత భావించింది. ఈ అంశంపైన తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశంలోనూ ప్రస్తావనకు వచ్చింది. అయితే వాలంటీర్లు సచివాలయ నిర్వహణలో మార్పు పైన పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. గ్రామ వార్డు సచివాలయాల్లోని ఉద్యోగులను కొందరిని ప్రభుత్వ శాఖల్లో విలీనం పైన ప్రభుత్వంలో కసరత్తు జరుగుతోంది. ఈ సమయంలోనే వాలంటీర్లు మరోపక్క ఆందోళన కొనసాగిస్తున్నారు. తమను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం కనుక స్పందించకపోతే సీఎం క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తామని అల్టిమేటం ఇచ్చారు. అయితే ప్రభుత్వం అర్హత ఉన్న వాలంటీర్లకు స్కిల్ శిక్షణ ఇచ్చి వారి సేవలను వినియోగించుకుంటామని చెబుతున్నా ఇంకా నిర్ణయం అయితే జరగలేదు. ఇక ఇదే సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు వాలంటీర్ల అంశంపైన కూడా స్పందించారు. గ్రామ వార్డు వాలంటీర్లను తీసుకునేందుకు ఆలోచన చేస్తున్నామని వెల్లడించారు. ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పథకాన్ని దీపావళి నుంచి అమలు చేస్తామన్నారు. ఇక కర్నూలు హైకోర్టు బెంచ్కి కేంద్రానికి ప్రతిపాదనలు పంపుతామని తెలిపారు. ఇక అలాగే గత ప్రభుత్వ సమయంలో వాలంటీర్లు అందరూ వైసీపీకి అనుకూలంగా ఉన్న వారిని నియామకం చేశారన్నది ప్రస్తుత ప్రభుత్వంలోని ముఖ్యుల అభిప్రాయం. అంటే వైసీపీకి అనుకూలంగా ఉన్న వారికి జాబులు ఇచ్చారు అప్పట్లోనే. అయితే వారిలో కొందరు రాజీనామా చేశారు. ప్రస్తుతం కొనసాగుతున్న వారి సేవల కొనసాగింపు విషయంలో ప్రభుత్వం ఇప్పుడు తర్జన భర్జన పడుతోంది. దీంతో వచ్చే మంత్రివర్గ సమావేశంలో వీరి విషయంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.